కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలని మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు, ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు నేను ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని నా వీడియోలో ప్రధానంగా తీసుకున్నాను. విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని అవినీతి అంశాలు, అవినీతి భాగోతాలు, వస్తున్నటువంటి ఆరోపణల గురించి ప్రధానంగా చెప్పే ప్రయత్నం, వివరించే ప్రయత్నం, నిజాలు నిగ్గు తేల్చే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. గత కొన్ని రోజులుగా కేశినేని నాని తమ్ముడు కేశినేని Chinni మీద పెద్ద ఎత్తున అనేక ఆరోపణలు చేస్తున్నారు. ఉర్సా అనే కంపెనీ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి వస్తే అసలు అది డొల్లా కంపెనీ అని, కేశినేని Chinni బినామీ కంపెనీ అని, అతని ఫ్రెండ్స్ కంపెనీ అని ఒక రకరకాల ఆరోపణలు కేశినేని చిన్నికి ముడిపెట్టి చేశారు. సరే, ఓకే. ఆ తర్వాత ఆ డోసు కాస్త ఎంత పెరిగిందంటే కేవలం అవినీతి ఆరోపణలు ఇవి మాత్రం కాకుండా ఇప్పుడు ఏకంగా లిక్కర్ స్కామ్ మీద పడ్డారు. లిక్కర్ స్కామ్లో కనీసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చేయనటువంటి దారుణమైనటువంటి ఆరోపణలు కూడా కేశినేని నాని చేస్తున్నారు. అసలు ఆ లిక్కర్ స్కామ్లో రాజశేఖర రెడ్డికి కేశినేని చిన్నికి పెద్ద ఎత్తున సంబంధ బాంధవ్యాలు ఉన్నాయని, ఆయనే ఇదంతా చేశాడని, లిక్కర్ స్కాములో కేశినేని చిన్నిది కూడా ప్రధాన పాత్ర ఉందని చెప్పేసి చెప్పే ప్రయత్నం అయితే కేశినేని నాని ప్రతిరోజు చేస్తూనే ఉన్నారు సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా. ఈ నేపథ్యంలోనే మరి నీ భాగోతం ఏంటి, నీ అవినీతి ఏంటి, నువ్వు చేసింది ఏంటని చెప్పేసి కొన్ని అంశాలనైతే యువతల పక్క వర్గం కూడా తెర మీదకు తీసుకొచ్చింది. ఇప్పుడు నేను వాటి గురించి ప్రధానంగా ప్రస్తావించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఇవన్నీ ప్రస్తుతం అయితే ఆరోపణల స్థాయిలోనే ఉన్నాయి. అవునా కాదా అనేది అయితే తేల్చాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఏంటా ఆరోపణలు? కేశినేని నాని మంచివాడు, చాలా మృదు స్వభావి, నిజాయితీపరుడు, నిక్కచైన వ్యక్తి అని చెప్పేసి మొదటి నుంచి అనుకుంటున్నటువంటి తరుణంలో ఏదో కాస్త కూస్త ఆవేశం ఉంది తప్ప అవినీతి జోలికి పోడు అనుకుంటున్నటువంటి తరుణంలో ఈయన మీద విస్తుగొలిపేటటువంటి అవినీతి ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఏంటో వన్ బై వన్ చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అవినీతి ఆరోపణలు అవి ఆరోపణల పచ్చి నిజాలు అనేది అయితే మీరే చూడాలి. దీనికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పత్రాలు, డాక్యుమెంట్స్ కూడా నేను కింద గూగుల్ లింక్లో ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఒక్కొక్క డాక్యుమెంట్ తీసేసి ఆ డాక్యుమెంట్లు ఎలా ఉంది, ఎలా ఉంది, ఎలా ఉంది అని చెప్పేసి చెప్పుకుంటూ పోతే ఈ వీడియో ఒక 30 నిమిషాలు, 40 నిమిషాలు, 50 నిమిషాలు చేయాల్సి వస్తుంది. సో అంత ఓపిక మీకు ఉండదు, చెప్పినా బోరు కొట్టుద్ది. కాబట్టి నేను క్లుప్తంగా ఆరోపణలు చెప్తాను, డాక్యుమెంట్లు ఇస్తాను, మీరే చూసుకోండి. ఆరోపణ ఏంటంటే బ్యాంకుల దగ్గర కోట్ల రూపాయల రుణం తీసుకొని బ్యాంకులకు కుచ్చు టోపీ పెట్టాడు, స్టార్ హోటల్ పేరుతో భారీ మోసం చేశాడనేది ప్రధానంగా కేశినేని నాని మీద వస్తున్నటువంటి ఆరోపణ.
ఎస్, బ్యాంకుల దగ్గర నుంచి రుణాలు తీసుకుని ఎగ్గొట్టినటువంటి చరిత్ర, బ్యాంకులు మోసం చేసిన చరిత్ర చాలామందికి ఉంది. అందుట్లో నాని కూడా ఒక చిన్న పాత్ర పోషించాడు అని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర జెడ్ పేరుతో హోటల్ ఏర్పాటు చేసి దీనికోసం కోట్ల రూపాయల డబ్బులు బ్యాంకుల నుంచి రుణంగా తీసుకొని ఆంధ్రా క్యాంటీన్ పేరుతోటి GST number తీసుకొని దందా మొదలుపెట్టాడట. కన్ఫ్యూజన్గా ఉందా? ఎస్, ఏంటి జడ్డు, ఏంటి ఆంధ్రా క్యాంటీను అనేది ఒకసారి ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. బెంజ్ సర్కిల్ దగ్గర కేశినేని నాని జెడ్ పేరుతోటి ఒక స్టార్ హోటల్ నిర్మాణం చేశారు. ఇది జెడ్ పేరుతోటి హోటల్ అనేది నిర్మాణం. ఈ హోటల్ నిర్మాణం చేయడానికి బ్యాంకుల నుంచి పెద్ద ఎత్తున కొన్ని కోట్ల రూపాయల వరకు రుణం తీసుకున్నారు. సో బ్యాంకు దగ్గర నుంచి డబ్బంతా జెడ్ పేరుతో ఏర్పాటు చేసేటువంటి హోటల్కి వచ్చిందనమాట. ఆ డబ్బుతోనే హోటల్ నిర్మాణం చేయటం, అక్కడ వ్యాపారం చేసుకోవడం చేస్తున్నారు. మరి ఈ హోటల్ ద్వారా వచ్చేటటువంటి డబ్బుని, అంటే హోటల్ నడపడం ద్వారా వచ్చేటటువంటి డబ్బులోంచి కొంత భాగాన్ని తీసి తీసుకున్నటువంటి రుణానికి వడ్డీ ప్లస్ అసలు చెల్లించాలి. ఇదే కదా బ్యాంకులు రుణాలు ఇచ్చేటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటి? బ్యాంకుల దగ్గర నుంచి డబ్బులు తీసుకోవటం, వ్యాపారం చేసుకోవటం, వ్యాపారంలో వచ్చినటువంటి లాభాల్లోంచి కొంత తీసి తిరిగి బ్యాంకులకి ఈఎంఐ కట్టడం. సో ఇక్కడి నుంచి సక్రమంగా ఇక్కడ డబ్బు వచ్చింది, కానీ ఇక్కడి నుంచి మళ్ళీ డబ్బు తిరిగి బ్యాంకులకి ఇంతవరకు వెళ్ళలేదట. ఇది నాని మీద వస్తున్నటువంటి ఆరోపణ. సో దీన్ని మేనేజ్ చేయడం కోసం అని చెప్పేసి నాని ఆంధ్రా క్యాంటీన్ పేరుతో ఒక GST number తీసుకొని ఇందుట్లో జరిగే వ్యాపారాన్ని మొత్తాన్ని ఇందుట్లో జరుగుతున్నట్టుగా చూపిస్తున్నారట. సో ఇంత పెద్ద మొత్తంలో డబ్బు బ్యాంకులకు కొంత చేరాల్సింది కాస్త అసలు జెడ్ హోటలే సరిగ్గా నడవట్లేదు అనేటటువంటి రీతిలో కలరింగ్ ఇస్తూ ఆంధ్రా క్యాంటీన్ పేరుతో GST number తీసుకొని ఇక్కడ మొత్తం ఆ వ్యాపారాన్ని దీనిగా చూపిస్తూ బ్యాంకులకు డబ్బు ఎగ్గొడుతున్నాడనేది ప్రధానంగా నాని మీద వస్తున్నటువంటి ఆరోపణ. ఇది ఆరోపణ స్టేజ్లోనే ఉంది. ఇవి నిజాలా కాదా అనేది రేపటి రోజున బ్యాంకులు తేల్చాలి, అట్ the same time దర్యాప్తు సంస్థలు తేల్చాలి, ఒకవేళ బ్యాంకులు ఏమైనా కేసుల వరకు పెడితే. ఇక నంబర్ 2, మార్టిగేజ్ ఆస్తులతో బడా మోసం, బ్యాంకులకు తెలియకుండా తెలివిగా సొమ్ము చేసుకోవటం. ఇది కూడా నాని మీద వస్తున్నటువంటి మరో ప్రధానమైనటువంటి ఆరోపణ. ఏంటయ్యా అంటే, ఏంటా మార్టిగేజ్ మోసాలు, ఈ వ్యవహారం కథ ఏంటయ్యా అంటే, ఒక కాలేజీకి లీజుకి ఇచ్చినటువంటి భవనం, మహానాడు రోడ్లో ఉన్నటువంటి స్థలం, ఎనికేపాడు నేషనల్ హైవే పక్కన ఉన్నటువంటి స్థలం, ఈ మూడు ఐఓబిలో, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో మార్టిగేజ్లో ఉన్నాయట. మార్టిగేజ్ పెట్టుకొని కొంత డబ్బు తీసుకొని, రుణం తీసుకొని ఆయన వాడుకుంటున్నారు. తప్పేమి లేదు. ఆస్తులుంటే వాటిని తాకట్టు పెట్టుకొని, తనఖా పెట్టుకొని బ్యాంకుల దగ్గర నుంచి డబ్బులు తెచ్చుకోవటంలో తప్పేమీ లేదు. అయితే సేమ్ ఇవే స్థలాలని, ఇవే అంశాలని 19 ఏళ్ల లీజుకి, 19 ఏళ్ల 11 నెలలు, దాదాపు 20 ఏళ్ళు వేసుకోండి, టాటా ట్రస్టుకు కూడా లీజుకిచ్చారు. ఈ స్థలాలు కానివ్వండి, ఇవి కానివ్వండి, లీజుకిచ్చారనేది ప్రధానంగా వస్తున్నటువంటి ఆరోపణ. అదేంటి, మార్టిగేజ్లో ఉంటే టాటా ట్రస్ట్ అలా తీసుకుంటుంది, తప్పు కదా, అది రూల్స్కి విరుద్ధం కదా అని చెప్పేసి చాలామందికి డౌట్ రావచ్చు. ఇలా టాటా ట్రస్ట్కి లీజుకి ఇచ్చేసి టాటా ట్రస్ట్ దగ్గర నుంచి ప్రతి నెల కొన్ని లక్షల రూపాయలని నాని తీసుకుంటున్నట్ట. అంటే ఇవే ప్రాపర్టీస్ని బ్యాంకుల్లో పెట్టుకొని డబ్బు, మళ్ళీ ఇవే ప్రాపర్టీస్ని టాటా ట్రస్ట్కి లీజుకిచ్చి డబ్బు, ఇలా రెండు వైపుల నుంచి లబ్ధి పొందుతూ ఒక విషయం మరొకరికి తెలియకుండా మోసం చేస్తున్నాడు, డబ్బు చేసుకుంటున్నాడు, అన్యాయం చేస్తున్నాడు, దుర్మార్గానికి పాల్పడుతున్నాడు అనేది ప్రధానంగా ఇటు సైడ్ నుంచి వస్తున్నటువంటి ఆరోపణ అన్నమాట. ఇంతేనా? ఈ అంశం మీద ఇంకా చాలా లోతుగా వెళ్ళే కొద్దీ చాలా అంశాలు ఉన్నాయి. ఆస్తి పత్రాల సవరణ, మార్టిగేజ్లో పెట్టినటువంటి ఆస్తి పత్రాలని బ్యాంకుకు తెలియకుండానే మార్టిగేజ్ ఉన్నటువంటి ఆస్తి పత్రాలను సవరణ చేశారట. దానికి బ్యాంక్ అధికారుల సహకారం కూడా ఉందట. ఇది ప్రధానంగా వస్తున్నటువంటి ఆరోపణ. ముఖ్యంగా బ్యాంకుల్లో, అంటే బ్యాంకుకు సంబంధించినటువంటి ఒక అంశాన్ని మనం చూసినట్టయితే, ఏదన్నా ఒక ఆస్తికి సంబంధించినటువంటి పత్రాలు తనఖా పెట్టేసి మార్టిగేజ్ చేసేసి రుణం తీసుకున్నా, డబ్బులు తీసుకున్నా, ఏం తీసుకున్నా సరే ఆ తర్వాత ఆస్తి పత్రాలు సవరించడం అనేది జరగని పని. ఎందుకంటే అవన్నీ తాకట్లో ఉన్నాయి కాబట్టి. అలా సవరించాలంటే బ్యాంకుకి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళు మొత్తం పరిశీలించి, ఎందుకంటే ఈయన రూపాయి కూడా కట్టలేదనేది ప్రధానంగా ఆరోపణ. అలాంటప్పుడు వాళ్ళు ఎలా పర్మిషన్ ఇస్తారు అంటే బ్యాంక్ అధికారుల్ని వల్లో వేసుకుని బ్యాంకు పత్రాలు సవరణ చేశాడనేది ప్రధానంగా వస్తున్నటువంటి ఆరోపణ. సో బ్యాంకుల్లో ఎన్పిఏ దాఖలు చేశారట, అంటే మార్టిగేజ్లో ఉన్నటువంటి ఆస్తి పత్రాలని సవరణ చేశారని, అంటే ఫస్ట్ ఎన్పిఏ దాఖలు చేశారని, ఆ తర్వాత ఆస్తి పత్రాలు సవరణ చేశారని, ఇది మొత్తం అయిపోయిన తర్వాత టాటా ట్రస్ట్తో లీజు ఒప్పందం చేసుకున్నారని, లీజు ఒప్పందం చేసుకున్న తర్వాత కేశినేని హోటల్స్లో డైరెక్టర్స్ని మార్చారని, 8 మంది ఉంటే ఇప్పుడు ఇద్దరికే కుదించారట. ఈ మార్పు విషయం బ్యాంకు కూడా సమాచారం లేకుండా చేశాడు, ఇవన్నీ ఉల్లంఘనలని చెప్పేసి ప్రధానంగా నాని మీద వస్తున్నటువంటి ఆరోపణలు.
సో ఎన్పిఏ దగ్గర నుంచి ఫస్ట్ పద్ధతి ప్రకారం ఎన్పిఏ దాఖలు చేయటం, ఆ తర్వాత ఆస్తి పత్రాలు సవరించటం, ఆ తర్వాత టాటా ట్రస్ట్తో ఒప్పందమని, ఆ తర్వాత కేశినేని హోటల్స్లో డైరెక్టర్ల మార్పని, ఇవన్నీ ఏవి బ్యాంక్ అధికారులకు తెలియకుండా, బ్యాంకుకు సమాచారం లేకుండా కొంతమంది అధికారుల సహాయంతో లోపాయికారీగా చేశారని చెప్పేసి ప్రధానంగా వస్తున్నటువంటి ఆరోపణ. ఇంతేనా, ఇంకొక పచ్చి మోసం కూడా దాగి ఉంది అని చెప్పేసి మరో పెద్ద ఆరోపణ చేస్తున్నారు. ఏంటయ్యా అంటే 2019 అఫిడవిట్లో చూపించిన అప్పు ఐఓబి బ్యాంక్ దగ్గర నుంచి 30,75,27,919 రూపాయలు అన్నమాట. క్లియర్ కదా ఇక్కడికి? 2024 అఫిడవిట్లో కూడా సేమ్ అప్పు ఐఓబి నుంచి 30,75,27,919 రూపాయలు చూపించారు. ఇది బడా మోసం. అంటే 5 ఏళ్ల కాలంలో కనీసం ఒక్క రూపాయి కూడా బ్యాంకు వడ్డీ వెయ్యదా? వడ్డీ వేస్తే ఆ డబ్బులు పెరగవా? సేమ్ యాజ్ టీజ్గా 30,75,27,919 రూపాయలు 913 రూపాయలే 2019 కాస్త 2024లో కూడా ఎలా ఉంటుంది అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణ అయితే వస్తుంది. ఇందాక నేను చెప్పాను కదా, అసలు ఈ అంశంలో ఏది ఈ ఆస్తి పత్రాల సవరణ బ్యాంకుకు తెలియకుండానే అధికారులను అడ్డం పెట్టుకుని చేసినటువంటి వైనం, దీని మీద అసలు సిబిఐయే రంగంలోకి అడుగు పెట్టాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇది చాలా పెద్ద క్రైము, ఆ రకంగా చేయడం చాలా పెద్ద క్రైము. ఈ బ్యాంక్ ఫ్రాడ్స్ అనేవి సిబిఐ పరిధిలో ఉంటాయి కాబట్టి వాళ్లే రావాలని చెప్పేసి డిమాండ్లు కూడా వస్తున్నాయి. ఇక దాంతోపాటుగా మరి ఈ 2019లో ఇచ్చినట్టు చూపించిన అప్పు, 2024లో చూపించిన అప్పు యాజ్ టీజ్గా అర్ధ రూపాయి కూడా పక్కకు తప్పుకోకుండా అదే రకంగా ఎలా చూపిస్తారు అంటే దీంట్లో ఉన్నటువంటి మతలబేంటి, ఎందుట్లో తక్కువ చూపించారు, ఎందుట్లో ఇచ్చేశారు అనేది కూడా ప్రధానంగా తేలాల్సినటువంటి అంశం. ఒకవేళ మొన్న 2024 ఎన్నికల్లో కూడా గెలిచినట్టయితే ఈ అంశం అనేది డిస్క్వాలిఫికేషన్ వరకు దారి తీసేది నాని విషయంలో అని చెప్పేసి అయితే అనేక ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇట్లా అవినీతి ఆరోపణలు, హోటల్స్ మీద ఆరోపణలు, ఆస్తుల తనఖా మీద ఆరోపణలు, టాటా ట్రస్ట్ను ఉపయోగించుకొని కూడా వాళ్ళ దగ్గర నుంచి పెద్ద ఎత్తున సొమ్ము చేసుకుంటూ బ్యాంకులకు కుచ్చుటోపి పెడుతున్నాడు. ఏ అంశంలో కూడా బ్యాంకుల దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం తప్ప తిరిగి బ్యాంకులకు కట్టట్లేదని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణల పరంపర అయితే చిన్ని వర్గం నుంచి వస్తోంది. నేను ముందు చెప్పినట్టుగా దానికి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్లు కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టారు. అవి కూడా నేను కింద గూగుల్ లింక్లో మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. కావాలంటే వాటిని కూడా మీరు పరిశీలించుకోవచ్చు. ఇందులో చెప్పినవన్నీ వాస్తవాల అబద్ధాలు అనేది ఆ డాక్యుమెంట్లు కూడా పూర్తి స్థాయిలో పరిశీలించుకోవచ్చు అన్నమాట.
సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ వార్ కాస్త అన్నా వర్సెస్ తమ్ముడు అనేటటువంటి వార్ కాస్త ముదిరి పాకాన పడేటట్టుగా కనిపిస్తోంది. ఈ మధ్యకాలంలో కేశినేని నాని యొక్క కుమార్తె ఆవిడ మళ్ళీ తిరిగి తెలుగుదేశం పార్టీలోకి వస్తుంది, వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి అనేక వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా పెద్ద ఎత్తున పెద్ద మనసుతోటి శుభాకాంక్షలు నాని కూడా తెలిపినటువంటి సందర్భంలో ఇంకేముంది, సరే తను రాకపోయినా తన పక్కనున్నా సరే కూతురు భవిష్యత్తు కోసం నాని ఒక పద్ధతి ప్రకారం వెడుతున్నాడు అనుకుంటున్నటువంటి తరుణంలోనే ఈ ఆరోపణలు, ఈ పరంపర, ఈ అంశాలన్నీ చూస్తుంటే కుటుంబ కలహాలు ఏ స్థాయిలో ఉన్నాయనేది కూడా అర్థమవుతుంది. దాంతోపాటుగా వైసీపీ అద్భుతంగా నానిని ఉపయోగించుకుంటోందా, వైసీపీ వెనకుండి నాని చేతి పనులేమన్నా చేయిస్తోందా అనేటటువంటి సందేహాలు కూడా పెద్ద ఎత్తున వస్తున్నాయి. సో ఇదంతా చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది? ఇవి నిజంగానే ఆరోపణలు అనుకోవచ్చా, లేదంటే పచ్చి నిజాలు అనుకోవచ్చా? మీ అభిప్రాయం ఏదున్నా సరే నాకు కింద కుండబద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలిపే ప్రయత్నం చేయండి. అట్ the same time నేను ఇచ్చేటటువంటి గూగుల్ లింక్లో ఉన్నటువంటి డాక్యుమెంట్స్ కూడా చూడండి. చూసిన తర్వాత మీరు కూడా ఒక అభిప్రాయానికి అయితే రావచ్చు. నమస్తే.